Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో గోంగూర రైస్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గోంగూరతో ఎప్పుడు గోంగూర పచ్చడి, గోంగూర పుల్లకూరే కాదండి, ఇలా గోంగూర రైస్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ గోంగూర రైస్ చాలా బాగా నచ్చుతుంది. లంచ్ బాక్స్కి ఏం చేయాలో అర్థం కాకపోతే ఈ గోంగూర రైస్ని అయితే ట్రై చేయండి. మినిమం ట్వంటీ మినిట్స్లో అయితే ఈ గోంగూర రైస్ని చేసేవచ్చు. ఇక ఆలస్యం లేకుండా గోంగూర రైస్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నీట్గా వాష్ చేసి ఒలిచిపెట్టుకున్న గోంగూరని అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ కరెక్ట్గా గుప్పెడంత గోంగూర అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది పోసుకున్న తర్వాత ఇందులోనే వలిచిపెట్టుకున్న గోంగూరని అయితే వేసుకొని గోంగూరని బాగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూరని అయితే వేపుకోవాలి. గోంగూర రైస్కి గోంగూర ఎక్కువ పడదండి. మనకి చేత్తో తీసుకుంటే ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళ గోంగూరకైతే పడుతుంది. మీరైతే చేత్తో కొలుచుకోండి గోంగూరని. గోంగూర బాగా మగ్గిపోయేంత వరకు బాగా వేపుకోవాలండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. Please subscribe my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. నేను ఇక్కడ గుంటూరు స్టైల్లో అయితే చేస్తున్నాను. గుంటూరు స్టైల్లో ఈ గోంగూరని గుండమ్మ గారి గోంగూర అన్నం అని పిలుస్తారు. గోంగూర ఇలా బాగా మగ్గిపోయేంత వరకు బాగా వేపుకోవాలి. గోంగూరని ఇలా బాగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ గోంగూరని చల్లారనివ్వాలి. వేపుకున్న గోంగూరని చల్లారనిచ్చుకొని ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఈ గోంగూరని మెత్తగా మిక్సీకి అయితే వేసుకోవాలి. గోంగూరని మెత్తగా మిక్సీకి అయితే వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కాస్తంత నూనె అయితే వేసుకోవాలి. నూనె అనేది బాగా వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను అయితే వేసుకోవాలి. జీలకర్రను వేసుకున్నాక ఒక సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసుకున్నాక ఇందులోనే తుంచి పెట్టుకున్న ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకొని వీటిల్ని బాగా వేపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిల్ని అయితే వేపుకోవాలి. పచ్చిమిర్చిని ఎండుమిర్చిని బాగా వేపుకున్నాక ఇందులోనే ఒక పది తుంచి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను అయితే వేసుకోవాలి. జీడిపప్పును వేసుకున్న తర్వాత జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని అయితే బాగా వేపుకోవాలి. ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే గుప్పెడంత కరివేపాకునైతే వేసుకొని ఇప్పుడు బాగా వేపుకోవాలండి. కరివేపాకు వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే మిక్సీకి వేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన విధంగా గోంగూర పేస్ట్ని అయితే మెత్తగా వేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. గోంగూర పేస్ట్ని వేసేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ గోంగూర పేస్ట్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్, జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ ఈ గోంగూరతో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మీరు ఈ రెసిపీని ఇప్పటి వరకు చూసినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. గోంగూరని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. మీ రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోండి. అలాగే ధనియాల powder half table spoon, garam masala powder half table spoon, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఈ గోంగూరని అయితే మిక్స్ చేసేసుకోవాలి. అన్నీ కలిసిపోయేటట్టు మినిమం ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి గోంగూరని. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ గోంగూరని అయితే బాగా వేపుకోవాలి. ఆయిల్ అనేది ఇలా పైకి తేలిన తర్వాత ఇందులోనే రైస్ అయితే వేసుకోవాలి. రైస్ వేయమన్నానని చెప్పేసి ఎక్కువైతే వేయకండి, ఒక బాక్స్ రైస్ అయితే వేసుకోండి ఫస్ట్. ఒకవేళ రైస్ అనేది తక్కువైతే మళ్ళీ ఇంకొంచెం రైస్ అయితే వేసుకొని నేను చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఆపకుండా సిమ్లో అయితే పెట్టుకొని రైస్ అయితే వేసుకొని మనం పులిహోరను అయితే ఎలా కలుపుతామో అలాగా రైస్ అయితే వేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే కొంచెం టేస్ట్ అయితే చూసుకోండి. ఒకవేళ సాల్ట్ అనేది తక్కువ అనిపిస్తే మీరైతే సాల్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. గోంగూర అనేది ఈ రైస్ బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకొని ఇంకొంచెం సేపు బాగా మిక్స్ చేసుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా గోంగూర అంటే ఇష్టం లేకపోతే ఇలా వాళ్ళకి తెలియకుండా గోంగూర రైస్ అయితే చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఈ గోంగూర రైస్ ఉంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇంతేనండి, టేస్టీ అయిన gongura rice అయితే రెడీ. మినిమం ట్వంటీ మినిట్స్లో అయితే ఈ గోంగూర రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్కైనా ఎప్పుడైనా మీకు తినాలనిపించినా ఈ గోంగూర రైస్ని అయితే తక్కువ సమయంలో తయారు చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా గోంగూర అంటే ఇష్టం లేకపోతే వాళ్ళకి ఇలా గోంగూర రైస్ని అయితే చేసి పెట్టండి. వాళ్ళు ఇంకోసారి కూడా మిమ్మల్ని అడిగి మరీ చేయించుకుంటారు. అంత టేస్టీగా ఈ gongura rice అయితే ఉంటుందండి. అసలు మనం గోంగూర వేసినట్టు కూడా తెలీదు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.